శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి అక్టోబర్ 14 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్త సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాల నివారణ, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటుంది కదండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురుగారి పేరు వచ్చి పండిత్ రాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటల పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. వీరు ఎక్కడైనా సరే నాయకుడుగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఒకరు చెప్పింది వినడానికి వీరు పెద్దగా ఇష్టపడరు. తాము చెప్పిందే అందరూ వినాలి, తమ మాటే నెగ్గాలి అనే భావన వీరిలో బలంగా ఉంటుంది. ఈ నాయకత్వ లక్షణాలు కొన్ని సందర్భాల్లో వీరికి గొప్పగా ఉపయోగపడతాయి. కానీ కొన్నిసార్లు ఇబ్బందులు కూడా గురి చేస్తూ ఉంటాయండి. ఉదాహరణకు ఒక సమూహానికి నాయకత్వం వహించినప్పుడు అందరినీ కూడా ఒక తాటిపై నడిపించడంలో వీరు విజయం సాధిస్తారు. కానీ కుటుంబంలో లేదా స్నేహితుల మధ్య ఉన్నప్పుడు తాము చెప్పింది జరగాలని పట్టుపడితే అది చిన్నపాటి గొడవలకు దారితీయవచ్చు. వీరు క్రమశిక్షణకు, సమయపాలనకు మరియు ఆరోగ్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి పనిని కూడా ఒక ప్రణాళిక ప్రకారం చేయాలని వీరు భావిస్తూ ఉంటారు. అలాగే ఎంత ఉన్న స్థితికి చేరుకున్నా కానీ ఇంకా ఎదగాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కొన్నిసార్లు వీరి సుఖానికి దూరం చేస్తుందండి. అంటే ఎప్పుడేదో ఒక లక్ష్యం వైపు పోరాడుతూ తమ వ్యక్తిగత జీవితాన్ని, విశ్రాంతిని పక్కన పెడుతూ ఉంటారు. వీరు తమ గౌరవానికి, ప్రతిష్టకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆ ఆర్థిక విషయాలు వీరు చాలా సమర్థవంతంగా వ్యవహరిస్తారు. డబ్బును ఎలా సంపాదించాలో, ఎలా పొదుపు చేయాలో వీరికి బాగా తెలుసు. అందుకే వీరు మంచి ఆర్థిక నిపుణులుగా కూడా పేరు తెచ్చుకుంటారు. రాబోయే రోజుల్లో మీకు గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావం వారి బలహీనతలనే లక్ష్యంగా చేసుకొని వారి జీవితంలోని సున్నితమైన అంశాలపై, ముఖ్యంగా దాంపత్య జీవితంపై ప్రభావం చూపబోతుంది. రేపటి రోజున ఈ రాశివారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన రంగం అండి వారి వైవాహిక జీవితము. గ్రహాల ప్రతికూల ప్రభావం నేరుగా వారి బంధం యొక్క పునాదులనే కదిలించే విధంగా ప్రయత్నం చేస్తుంది. చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరుగుతాయి. సాధారణంగా పెద్దగా పట్టించుకొని చిన్న చిన్న విషయాలు కూడా రేపటి రోజున భూతద్దంలో కనిపించి పెద్ద గొడవలకు దారితీయవచ్చు. ఉదాహరణకు ఇంటిని శుభ్రంగా ఉంచకపోవడం, సమయానికి ఫోన్ చేయకపోవటము, చెప్పిన మాట వినకపోవటము వంటివి కూడా తీవ్ర వాగ్వాదానికి కారణం కావచ్చు. ఈ రాశి వారి పరిపూర్ణతను కోరే స్వభావం రేపటి రోజున మరింత తీవ్రమై భాగస్వామిపై విమర్శల వర్షం కురిపించవచ్చు.
కొన్ని గ్రహాల ప్రభావం వల్ల మీ నోటి నుండే వచ్చే మాటలు అదుపు తప్పుతాయి. మీరు చెప్పాలనుకున్నది ఒకటి, బయటకు వచ్చేది మరొకటి కావచ్చు. పౌరుషమైన పదజాలము వాడడము, భాగస్వామిని కించపరిచేలా మాట్లాడము, వారి కుటుంబ సభ్యుల్ని తక్కువగా నిందించడం వంటివి జరగవచ్చు. ఒక్కసారి నోరు జారితే దాన్ని వెనక్కి తీసుకోలేరండి. అది బంధంలో శాశ్వతమైన గాయాన్ని మిగులుస్తుంది. కుజగ్రహ ప్రభావం వల్ల మీలో అహం పెరుగుతుంది. ప్రతి విషయంలోనూ నేనే కరెక్ట్ అనే వాదనకు దిగుతారు. భాగస్వామి అభిప్రాయాలకు విలువ ఇవ్వకపోవటము, వారిని తక్కువ చేసి మాట్లాడడం జరుగుతుంది. నా మాటే నెగ్గా అనే ధోరణి సంబంధాన్ని నాశనం చేస్తుంది. ఇద్దరు పట్టుదలకు పోవటం వల్ల సమస్య పరిష్కారం కాకుండా మరింత జటిలమవుతుంది. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉండదు. ఎప్పుడూ మర్చిపోయిన పాత సంఘటనలు, గతంలో భాగస్వామి చేసిన తప్పులు గుర్తుకు వచ్చి వాటిని ప్రస్తావించి గొడవ పడుతూ ఉంటారు. ఇది పరిస్థితిని మరింత దిగజారుస్తుంది. నువ్వు అప్పుడు కూడా ఇంతే చేశావు వంటి బాటలు భాగస్వామిని తీవ్రంగా గాయపరుస్తాయి. ఈ అంశం వినడానికి చాలా భయానకంగా ఉంటుంది, కానీ దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. మీ మధ్య మూడో వ్యక్తి ప్రవేశం జరిగే అవకాశం కూడా ఉంది. అంటే మూడో వ్యక్తి ప్రవేశం ఎల్లప్పుడూ వివాహేతర సంబంధం అని అర్థం కాదు. రాహు ప్రభావం దీనికి అనేక రూపాలను ఇస్తుంది. మీ స్నేహితుడు, సహోద్యోగి లేదా బంధువు చెప్పిన మాటలను పట్టుకొని మీ భాగస్వామి అనుమానించడం వంటి మొదలు పెట్టవచ్చు. ఉదాహరణకు ఎవరో వచ్చి మీ ఆయన లేదా మీ ఆవిడ ఫలానా వారితో నవ్వుతూ మాట్లాడుతున్నారని చెప్పగానే దానిని మనసులో పెట్టుకొని లేనిపోని ఊహించుకొని గొడవ పడ్డము. ఇక్కడ ఆ చెప్పిన వ్యక్తి మూడో వ్యక్తి అవుతాడు. అత్తగారు, ఆడపడుచు, తల్లిదండ్రులు లేదా ఇతర దగ్గర బంధువులు మీ భార్యాభర్తల మధ్య విషయాల్లో అతిగా జోక్యం చేసుకోవడం కూడా మూడో వ్యక్తి ప్రవేశమే. వారి మాటలు విని మీరు మీ భాగస్వామితో సంబంధాన్ని పాడు చేసుకునే ప్రమాదం ఉంది. వారి మంచి కోసమే చెప్పినప్పటికీ గ్రహస్థితి సరిగా లేనప్పుడు అది మీకు ప్రతికూలంగానే అర్థమవుతుంది. పాత ప్రేమికులు లేదా స్నేహితుల నుండి అకస్మాత్తుగా ఒక సందేశం రావటము లేదా వారు తారసపడడం జరగవచ్చు. ఇది మీ భాగస్వామిలో అనుమానాన్ని, అభద్రత భావాన్ని రేకెత్తించవచ్చు. మీరు ఎలాంటి తప్పు చేయకపోయినా పరిస్థితులు మిమ్మల్ని దోషిగా నిలబెట్టవచ్చు. వివాహేతర ఆకర్షణ ఇది అత్యంత ప్రమాదకరమైంది. గ్రహాల బలహీనత, దాంపత్య సుఖం లోపించడం వల్ల మనసు పక్కదారులు పట్టే అవకాశం కూడా ఉంది. కార్యాలయంలో బయట వారితో ఆరోగ్య వ్యక్తి పట్ల ఆకర్షణ కలగవచ్చు. ఈ సమయంలో కలిగే ఆకర్షణ కేవలం తాత్కాలికమని, అది మీ కుటుంబాన్ని నాశనం చేస్తుందని గ్రహించాలి. ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు వెంటనే మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. భార్యాభర్తల మధ్య దూరం పెరగడానికి ప్రధాన కారణాలు తెలుసుకుంటే మంచిది. గొడవల వల్ల ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం మానేస్తారు. మౌనం బంధానికి అతిపెద్ద శత్రువు. సమస్యను చర్చించి పరిష్కరించుకోకుండా మౌనంగా ఉండిపోవటం వల్ల ఇద్దరి మధ్య మానసిక దూరం విపరీతంగా పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లేనప్పుడు శారీరక అన్యోన్యత కూడా తగ్గుతుంది. ఇది బంధంలో దూరాన్ని మరింత పెంచుతుంది. ఇద్దరు ఒకే ఇంట్లో ఉన్నట్టుకి ఎవరికి వారే యమునా తీరినట్లుగా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. తమ బాధను, ఆవేదన పంచుకోవడానికి ఎవరూ లేరనే భావన కలుగుతుంది. ఇది డిప్రెషన్కు దారితీసే ప్రమాదం కూడా ఉంది. దాంపత్య సమస్యలతో పాటు ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థికంగా కూడా కొన్ని సవాళ్లు ఎదుర్కానున్నాయి. లాభస్థానంపై పాపగ్రహాల ప్రభావం వల్ల నష్టాలు సంభవించవచ్చు. మొదటిది ఆస్తి నష్టం. ఇది అనేక రూపాల్లో ఉండవచ్చు. వాహన ప్రమాదాలు. వాహనం నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్త అవసరము. ప్రధానంగా నడపడం వల్ల నిదానంగా జరిగి వాహన మరమ్మతులకు పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సి వస్తుంది.
గృహోపకరణాలు పాడవటము, ఇంట్లోని విలువైన వస్తువులు అనగా టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ వంటివి అకస్మాత్తుగా పాడైపోయి ఊహించని ఖర్చును తెచ్చిపెట్టవచ్చు. స్థిరాస్తి వివాదాలు, భూమి లేదా ఇంటికి సంబంధించిన పాత వివాదాలు మళ్లీ తెరపైకి రావచ్చు. సోదరులతో లేదా బంధువులతో ఆస్తి పంపకాల విషయంలో గొడవలు జరగవచ్చు. కోర్టు కేసుల వరకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇది ధన నష్టం, మోసపూరిత పథకాలు, తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు ఆశ చూపే స్కీముల పట్ల ఆకర్షితులవుతారు. ఆన్లైన్ మోసాలు, లాటరీలు, స్కాన్లు బారిన పడి డబ్బు పోగొట్టుకునే ప్రమాదం కూడా ఉంది. తెలియని వ్యక్తుల నుండి వచ్చే ఫోన్ కాల్స్, మెసేజ్ పట్ల అప్రమత్తంగా ఉండాలి. అనవసర ఖర్చులు చేతిలో ఉండి డబ్బు నిలవదు. అనారోగ్య సమస్యలలో ఆసుపత్రి ఖర్చులు లేదా భాగస్వామిని ప్రసన్నం చేసుకోవడానికి అనవసరమైన బహుమతులు కొనడం వంటివి మీ బడ్జెట్ దెబ్బతీస్తాయి. పెట్టుబడులు పెట్టవద్దు. రేపటి రోజున స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా మరే ఇతర కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడానికి ఏమాత్రం మాత్రం మంచి సమయం కాదండి. నష్టాలు వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి. ఎవరికి అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. ఇచ్చిన అప్పు తిరిగి రాకపోవచ్చు. తీసుకున్న అప్పు తీరలేక భారం అవ్వచ్చు. రేపటి రోజున ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కేవలం మగవారికే కాదండి, ఆడవారికి కూడా వర్తిస్తుంది. ఈ రాశివారి ఆరోగ్యంపై చాలా శ్రద్ధ పెట్టాలి. కుటుంబం మరియు ఆర్థిక సమస్యల వల్ల నిరంతరం ఒత్తిడికి గురవుతూ ఉంటారు. చిన్న విషయాలకే విపరీతమైన ఆందోళన చెందుతారు. రాత్రిళ్ళు చెడు ఆలోచనలు, భయాల వల్ల సరిగ్గా నిద్ర పట్టదు. ఇది మరుసటి రోజు మీ పనితీరుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఏ కారణం లేకుండానే చిరాగ్గా, కోపంగా ఉంటారు. ఎదురులపై, ముఖ్యంగా కుటుంబ సభ్యులపై అరవటం జరుగుతుంది. మానసిక ఒత్తిడి శారీరక రోగాలకు కారణమవుతుంది. కడుపు నొప్పి, అల్సర్ వంటి సమస్యలు రావచ్చు. బయటి ఆహారం తినకపోవటం ఉత్తమం. బుధుడు చర్మానికి కూడా కారకుడు. ఒత్తిడి వల్ల చర్మంపై దద్దుర్లు, దురద, అలర్జీలు లేదా మొటిమలు పెరగవచ్చు. తలనొప్పి, మైగ్రేన్, నరాల పట్టు తప్పటము వంటివి అనుభవంలోకి రావచ్చు. మెడ, భుజాల నొప్పులు కూడా అధికంగా వస్తాయి. ఈ రాశి వారు స్త్రీల హార్మోన్ల అసమతుల్యత, ఋతుక్రమంలో సమస్యలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. ఈ రాశి చెందిన స్త్రీలు ముఖ్యంగా రేపటి రోజున ఓపికగా ఉండండి. మీ భర్త కోపంగా మాట్లాడినా మీరు సమయం కోల్పోవద్దు. ఆయన మాటలకు ప్రతిగా మీరు కూడా మాట్లాడితే చిన్న నిప్పురవ పెద్ద మంట అవుతుంది. ఆయన శాంతించిన తర్వాత మీ అభిప్రాయం చెప్పండి. కుటుంబ సభ్యులు, ముఖ్యంగా అత్తమామల జోక్యం ఎక్కువగా ఉండవచ్చు. వారి మాటలను గౌరవించండి, కానీ మీ దాంపత్య జీవితంలోకి వారిని పూర్తిగా రానివ్వకండి. తెలివిగా వ్యవహరించండి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆరోగ్య సమస్యలు కనిపిస్తే నిర్లక్ష్యం చేయవద్దు. వెంటనే వైద్యుని సంప్రదించండి. సమస్య తీవ్రంగా ఉంటే మీ పుట్టింటి వారిలో అనుభవజ్ఞులైన వారి సలహా తీసుకోండి. కానీ మీ భర్తను తక్కువ చేసి మాట్లాడవద్దు. అలాగే ఈ రాశి చెందిన పురుషులు ముఖ్యంగా రేపటి రోజున కోపాన్ని నియంత్రించుకోండి. కుజ ప్రభావం వలన కోపం ఎక్కువగా వస్తుంది. కోపంలో తీసుకున్న నిర్ణయాలు, మాట్లాడిన మాటలు మిమ్మల్ని మరింత తీవ్రంగా బాధిస్తాయి. కోపం వచ్చినప్పుడు ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోవటం లేదా నీళ్లు తాగటం వంటివి చేయండి. మీ భార్య అభిప్రాయాలను, భావోద్వేగాలకు విలువ ఇవ్వండి. ఆమెను విమర్శించడం, ప్రతి దానిలో తప్పులు వెతకడం మానుకోండి. ఆమె మీ నుండి ప్రేమను, భరోసా కోరుకుంటుంది. కార్యాలయంలో లేదా స్నేహితులతో ఎవరికైనా మహిళలు మీతో స్నేహంగా ఉన్నంత మాత్రాన దానిని అపార్థం చేసుకోవద్దు. మీ భార్యను అనుమానించేలాగా ప్రవర్తించవద్దు. అలాగే మీరు కూడా అలాంటి ఆకర్షణకు లొంగవద్దు. రేపటి రోజున ఆర్థికంగా ఎలాంటి సాహసాలు చేయవద్దు. జూదము, బెట్టింగ్ వంటి వాటికి దూరంగా ఉండటం అయితే రేపటి రోజున చెప్పదగిన సూచన. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.